నమస్తే అందరికీ, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పచ్చిమిర్చి టొమాటో పచ్చడి. మనకి నార్మల్గా హెల్త్ బాగాలేకున్నా లేదంటే నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. అందులోకి ఒక 20 నుంచి 25 పచ్చిమిర్చిని నీట్గా కడిగేసి వాటర్ అంతా పోయాక ఈ ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో మొత్తం అంతా కూడా పచ్చిమిర్చి ఫ్రై అయ్యే విధంగా స్పూన్తో అటు ఇటు కలుపుతూ చూడండి. అదేవిధంగా ఇందులోకి పొట్టు ఒలిచిన ఒక 15 వరకు వెల్లుల్లిపాయల్ని వేసుకొని అవి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా కలపండి. చాలా బాగుంటుందండి చట్నీ. చూడండి, మొత్తం వీడియో లాస్ట్ వరకు ఫాలో అవ్వండి, మీకు నచ్చుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అంతా ఫ్రై అయ్యాక మిక్సీ బౌల్లోకి తీసుకొని చల్లార్చండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి ఒక హాఫ్ కేజీ టమాటాల్ని మీడియం సైజులో కట్ చేసుకొని ఫ్రై చేయండి. ఈ టమాటా ముక్కలన్నింటినీ కూడా వేశాక స్పూన్తో పైకి కిందకి కలుపుతూ ఆయిల్లో మొత్తం అంతా మగ్గే విధంగా చూసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోండి. ఇందాక మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలో గుప్పెడు కొత్తిమీర, స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీకి వేసుకోండి. చూడండి, ఇలా కచ్చపచ్చగా అయ్యాక తీసి పక్కన పెట్టండి. అదేవిధంగా ఇక్కడ మూత తీసి చూస్తే టొమాటో ముక్కలు మగ్గుతున్నాయి. వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఇలా మగ్గడం స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇది మనము టమాటో పైన ఉన్న ఆ లేయర్ ఊడిపోయేంత వరకు వీటిని మగ్గించితే సరిపోతుంది. చూడండి, కొద్ది కొద్దిగా ఊడిపోతుంది. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని మళ్ళీ ఒకసారి కలిపేసి చిటికెడు పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేయండి. ఆ సాల్ట్, పసుపు టమాటో ముక్కలన్నింటికి పట్టే విధంగా కలిపేసి ఈ టమాటో ముక్కలు మళ్ళీ ఆయిల్లో ఒక 2 నిమిషాలు మగ్గే విధంగా మూత పెట్టుకోండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆల్మోస్ట్ టమాటో ముక్కలన్నీ మగ్గిపోయాయి. చూడండి, పైన ఉన్న పొర అంతా కూడా టమాటో ముక్కల నుంచి డివైడ్ అయిపోయింది. ఆల్మోస్ట్ వాటర్ కూడా తగ్గిపోయింది. వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసి నీట్గా అంతా ఒక దగ్గరికి మనం స్పూన్తో కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందాక మనం మిక్సీకి వేసుకున్న పచ్చిమిర్చిలోకి ఈ టమాటో ముక్కలను కూడా వేసుకొని మళ్ళీ మిక్సీకి వేయండి. ఈ విధంగా తయారవుతుంది మనకి టొమాటో పచ్చిమిర్చి పచ్చడి అనేది. దీన్ని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేసుకొని ఇందులోకి ఇప్పుడు పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, గుప్పెడు కరివేపాకు వేసుకొని అవి వేగాక ఈ పచ్చడిలోకి పోపు వేసేసుకోండి. చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.